నమస్తే, నేను మీ కిషోర్. Welcome to Satyagrahi. Sarpanch ఎన్నికలు ఒక విడత పూర్తయ్యాయి. మరో రెండు రోజుల్లో రెండో విడత కూడా పూర్తవబోతోంది. ఏ పార్టీకి సపోర్టర్లకు ఎన్ని సర్పంచ్ పదవులు వచ్చాయో ఒక ఫుల్ క్లారిటీ అయితే రెండు రోజుల తర్వాత వస్తుంది. అయితే ఇక్కడ సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ గుర్తులు ఉండవు. చాలా చిత్ర విచిత్రాలు మాత్రం చోటు చేసుకుంటూ ఉంటాయి. పార్టీకి సంబంధించిన అంటే పార్టీ రహిత ఎన్నికలైనా సరే అన్ని పార్టీలు కూడా ఇక్కడ రంగంలోకి దూకి వీలైనంతగా రచ్చ చేస్తూ ఉంటాయి. ఇక్కడ చర్చకు కూడా ఛాన్స్ ఇస్తూ ఉంటాయి. ఆ చర్చ ఏంటో మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో జరిగిన చిత్ర విచిత్రాలేంటి, ఆ పార్టీ ఏ పార్టీ ఎన్ని స్థానాలను తమ ఖాతాలో వేసుకుంటుంది, అదేవిధంగా అభ్యర్థులతో గెలుపోటములు దోబూచులాడిన స్థానాలెన్ని, ఈ అన్ని విషయాల మీద కూడా మనం టాకింగ్ పాయింట్లో మాట్లాడుకోబోతున్నాం. సర్పంచ్ ఎన్నికలు చాలా రసవత్తరంగా జరిగాయి. మద్యం ఏరులై పారింది. డబ్బుల ప్రవాహం గురించి ఇక అసలు మనం చెప్పాల్సిన అవసరమే లేదని అనుకుంటున్నాం. చికెన్, మటన్, విందులు, చిందులు ఇలా వీలైనంత వరకు ఓటర్ మహాశయులను ప్రసన్నం చేసుకునేందుకు, వారి వారి కరుణా కటాక్షాలను పొందేందుకు, వారి చల్లని చూపు తమ వైపే తిప్పుకునేందుకు, వారికి సేవ చేసుకునే వీలు కల్పించాల్సిందిగా వేడుకునేందుకు అభ్యర్థులు ఎంతో ప్రయాసపడ్డారు. తమకు తెలిసిన స్తోత్రాలన్నీ పఠించేశారు. ఓట్లేమో వేయించేసుకున్నారు. ఎన్నిక పూర్తయింది. అదే మొదటి విడత. ఓటరు దేవుడి పని అక్కడితో అయిపోయింది. ఇంకా ఫలితాల సంగతి చూడాలి. సరే, ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు, గెలిచిన వ్యక్తి అధికార పార్టీనా లేక ప్రతిపక్ష పార్టీనా, గెలిచిన చోట్లనే ఉంటాడా లేకపోతే పార్టీ మారతాడా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, పార్టీ మారినా ఎక్కడ ఇబ్బంది అనేది కలగట్ల. ఇక్కడ పార్టీ గుర్తులపై జరిగిన ఎన్నికలు కాదు కదా ఇది. సో ఫిరాయింపు అనే పదం కూడా ఇక్కడ ఏమాత్రం వర్తించదు. అయినా సరే ఒక లెక్క ఉండాలి కాబట్టి ఏ పార్టీకి ఎన్ని వచ్చాయో ఎగ్జాక్ట్గా చెప్పలేము. కాబట్టి యావరేజ్గా ఎవరికి ఎన్ని సీట్లు అనేది మాత్రం ఒకసారి మనం ఇప్పుడు చూడబోతున్నాం. సో మొత్తం మొదటి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పంచాయతీల్లో నోటిఫికేషన్ వస్తే మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు స్థానాల్లో ఎన్నికలు చోటు చేసుకున్నాయి. అంటే ఎన్నికలు జరిగాయి. ఇంకో మూడు వందల తొంభై ఐదు స్థానాలు ఏకగ్రీవం అయ్యాయి ఇక్కడ. ఇప్పటి వరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత గెలిచిన లెక్కల దగ్గరే పార్టీకో నెంబరు ఇక్కడ బయటకు వస్తుంది. ఫస్ట్ ఏమో అధికార కాంగ్రెస్ పార్టీ వర్షన్ ఏంటో ఒకసారి చూద్దాం ఇప్పుడు.
మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు స్థానాలు మనం మాట్లాడుకుంది అదే కదా. దాంట్లో రెండు వేల నాలుగు వందల స్థానాల వరకు తామే కైవసం చేసుకున్నామని చెప్పి అధికార కాంగ్రెస్ పార్టీ ప్రకటించుకుంది. ఇప్పటి వరకు దాదాపు యాభై ఐదు శాతం స్థానాలు తమ ఖాతాలో వేసుకున్నట్టుగా వెల్లడించింది కాంగ్రెస్. దీంతో తమకు యాభై ఐదు శాతం మంది ప్రజల మద్దతు ఉంది అని ప్రకటించుకుంటోంది అధికార పార్టీ. ఇక ఇప్పుడు మనం బీఆర్ఎస్ గురించి మాట్లాడుకుందాం. బీఆర్ఎస్ ఏం చెబుతోంది? ఇప్పటి వరకు వెలువడిన ఫలితాల్లో తాము పదమూడు వందల నలభై ఐదు స్థానాలు గెలుచుకున్నట్టుగా తెలుపుతోంది బీఆర్ఎస్. పదమూడు వందల నలభై ఐదు స్థానాలు. కాంగ్రెస్ ఏమో పదిహేడు వందల స్థానాల్లో గెలిచినా అధికార బలం ఉపయోగించి చాలా చోట్ల జస్ట్ పది ఇరవై ముప్పై పది ఇరవై ముప్పై ఓట్ల తేడాతో గట్టెక్కిందని విమర్శిస్తోంది బీఆర్ఎస్. పోటీ చేసిన వాటిల్లో కనీసం సగం స్థానాలని కూడా గెలుచుకోలేకపోయిందని చెప్పి కాంగ్రెస్ పట్ల ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో దీన్ని బట్టి అర్థమవుతోంది అని అంటూ విశ్లేషిస్తోంది బీఆర్ఎస్. ఇక బీజేపీ విషయానికి వద్దాం. దాదాపుగా అందరూ ఒకే నెంబర్ చెప్తున్నారు బీజేపీ విషయంలో. వారికి అటు ఇటుగా నూట ఎనభై ఆరు స్థానాలు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక ఇతరులు ఐదు వందలకు పైగా స్థానాల్లో మొత్తం మీద గెలుపొందారు. ఇక అధికార ప్రతిపక్ష పార్టీల్లోని సొంత ప్రాంతాలు అంటే కొన్ని ప్రాంతాలు మనం మాట్లాడుకోవాలి. జడ్చర్లకు సంబంధించి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, సో అతని నియోజకవర్గంలో అంటే అతని నియోజకవర్గంలోనే కొంతమంది కాంగ్రెస్ పార్టీకి కాకుండా బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు గెలిచారు. సో ఇలా ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఎవరెవరు ఎక్కడెక్కడ గెలిచారో ఉజ్జాయింపుగా నేను చెప్పాను. మొత్తం చూద్దాం ఒకసారి ఎవరెవరికి ఇక్కడ షాక్ తగిలిందో చూ చూడబోతున్నాం మనం ఇప్పుడు. సీఎం revanth రెడ్డి సొంత గ్రామంకి వెళ్దాం, కొండారెడ్డిపల్లి. ఇది అందరికీ తెలిసిందే. ఆ పక్కనే ఉండే పోల్కంపల్లిలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఓడిపోవడం revanth రెడ్డికి కొంత షాక్ అని చెప్పాలి. ఇక్కడ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి గెలుపొందారు. ఇక ములుగు జిల్లాలోనే అతిపెద్ద గ్రామమైన ఏటూరు నాగారం మూడు వేలకు పైగా ఓట్ల భారీ మెజార్టీతో అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించింది. అటు భద్రాచలం కాంగ్రెస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు సొంత ఊరు సొంత ఊర్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఓడిపోయాడు. బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందారు అక్కడ. ఇటు సూర్యాపేట నియోజకవర్గంకి వద్దాం. సూర్యాపేట జిల్లా నాగారం సర్పంచ్ ఎన్నిక ఈసారి ఒక హాట్ టాపిక్గా మారి మారిందని చెప్పాలి. ఎందుకు? మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తండ్రి రామచంద్రారెడ్డి అక్కడి నుంచి సర్పంచ్గా పోటీ చేశారు. ఆయన వయసు ఎంత? జస్ట్ తొంభై ఐదేళ్లు మాత్రమే. ఈసారి ఆయన ఎన్నికల్లో గెలుస్తారా, సర్పంచ్గా ప్రజలకు సేవ చేస్తారా అన్న ఆసక్తి మాత్రం అందరిలో ఉంది. వాటన్నిటికీ ఆయన ఒక గెలుపుతోని సమాధానం చెప్పారు. భారీ మెజార్టీతో ఆయన సర్పంచ్గా విజయం సాధించి తొంభై ఐదేళ్ల వయసులో కూడా సర్పంచ్గా గెలిచిన రికార్డును కూడా తన ఖాతాలో వేసుకున్నారు ఆయన. ఈ రికార్డులు ఇప్పట్లో అంటే ఈ రికార్డు అనేది ఇప్పట్లో బద్దలవడం కూడా ఒకంత కష్టమనే చెప్పాలి. ఇక డిప్యూటీ సీఎం mallu battivikramarka ఇలాకాలో ఒక ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. ఏంటది? ఇంతకుముందు మనం ఒకసారి చెప్పుకున్నాం, తెలంగాణలో బీఆర్ఎస్కు సపోర్ట్గా వైఎస్ఆర్సీపీ ఉంటుంది, ఆ అవకాశం అయితే ఉంది అని చెప్పి.
ఎన్నికలు ఏమైనా సరే వైఎస్ఆర్ అభిమానుల అండ ఇటు బీఆర్ఎస్కు ఉంటుందని మాట్లాడుకున్నాం మనం, అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇక్కడ సేమ్ అదే రిపీట్ అయింది. mallu battivikramarka సొంత జిల్లా ఖమ్మంలోని మధిర నియోజకవర్గంలో కోమట్లగూడెం గ్రామంలో బీఆర్ఎస్ వైఎస్ఆర్సీపీ ఉమ్మడిగా ఓ అభ్యర్థిని నిలబెట్టి గెలిపించుకున్నాయి. కాంగ్రెస్ సపోర్ట్ చేసిన అభ్యర్థిని ఇక్కడ ఓడించేసి ఆ సీటును తమ ఖాతాలో వేసుకున్నాయి అటు బీఆర్ఎస్ కానీ ఇటు వైసీపీ కానీ. సో మొత్తం మీద అంటే ఇది వైసీపీ కిందకు వస్తుందా అని అంటే కాదు, బీఆర్ఎస్ కిందకే వస్తుంది. ఇక్కడ ఏంటంటే మొత్తం పదమూడు వార్డులు ఉన్నాయి. పదకొండు స్థానాల్లో ఇక్కడ బీఆర్ఎస్ వైఎస్ఆర్సీపీ ఉమ్మడి అభ్యర్థులు గెలుపొందారని చెప్పాలి. కాంగ్రెస్ జస్ట్ రెండు వార్డులకు మాత్రమే ఇక్కడ పరిమితమైంది. ఇటు మహబూబ్ నగర్ జిల్లా విషయానికి వద్దాం. నేను ఇందా చెప్పినట్టుగా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డికి ప్రజలు ఒక్కసారిగా షాక్ ఇచ్చారు. ఆయన స్వగ్రామం రంగారెడ్డిగూడలో కాంగ్రెస్ అభ్యర్థిపై బీఆర్ఎస్ అభ్యర్థి కాటేపాగ రేవతి ముప్పై ఒక్క ఓట్ల మెజార్టీతో గెలుపొందడం ఇక్కడ అధికార పార్టీకి షాక్గానే చెప్పాలి మనం ఇక్కడ. సరే, పార్టీల గోల ఎప్పుడూ ఉండేదే, కానీ చాలా ఫన్నీ ఇన్సిడెంట్లు కూడా, అదేవిధంగా కొన్ని విషాదాలు కూడా ఈ ఎన్నికల్లో చోటు చేసుకున్నాయి. వాటి మీద కూడా ఒక్కసారి దృష్టి కేంద్రీకరిద్దాం. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎన్నో చిత్రాలు కనిపించాయి. తల్లిపై బిడ్డ గెలిచింది, అన్నపై చెల్లెలు గెలిచింది. చాలా చోట్ల ఒకటి రెండు ఓట్లతో అభ్యర్థులు గెలుపుని తమ ముంగిట తెచ్చుకున్నారు. ఇంకొన్ని చోట్ల గెలిచిన అభ్యర్థి రీకౌంటింగ్కి వెళ్ళి ఆ రీకౌంటింగ్లో ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇక మరికొన్ని చోట్ల లక్కీ డ్రాలో పలువురు అభ్యర్థులు గెలుపొందారు. ఇలా ఒకటా రెండా ఎన్నో చిత్రాలు ఉన్నాయి దీంట్లో. రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలం చిన్న ఎల్కిచర్ల సర్పంచి పదవి కోసం మారాటి రాజ్కుమార్, గోపు రాము హోరాహోరీగా తలపడ్డారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇద్దరు కూడా కాంగ్రెస్ సపోర్టర్లే. ఎన్నికల్లో ఇద్దరికీ సమానంగా రెండు వందల పన్నెండు ఓట్లు పోలయ్యాయి. దీంతో ఇంకేం చేస్తాం, టాస్ వేద్దాం పద అని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్ టాస్ వేయగా ఇందులో రాజకుమార్ గెలిచారు. ఇటు ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం దాబాబీ గ్రామంలో కూడా ఇదే స్టైల్లో టాస్ ద్వారా ఈశ్వర్ సర్పంచ్గా ఎన్నికయ్యారు. ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం లక్ష్మక్కపల్లిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులిద్దరికీ కూడా సమానంగా ఓట్లు వచ్చాయి. ఇక ఎన్నికల అధికారులు లక్కీ డ్రా తీశారు. అందులో బీఆర్ఎస్ మద్దతుదారైన ఇండ్ల రాజయ్య సర్పంచ్గా ఎన్నికయ్యారు. సో గెలుపులు అటు ఇటు అయిన స్థానాలు కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. ఇప్పుడు నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం చిన్న నారాయణపురంలో కాంగ్రెస్ సపోర్టర్ అయిన మెరుగు అనిత, బీఆర్ఎస్ బలపరిచిన జంగిలి అనిత, అంటే ఇద్దరు కూడా అనితలే ఇక్కడ పోటీ పడ్డారు. ఇక పేరుకు తగ్గట్టుగానే ఓట్లలో ఇద్దరు కూడా సేమ్ ఓట్లతో ఆగిపోయారు.
ఇక్కడ ఇద్దరు అనితలకు సమానంగా రెండు వందల నలభై ఆరు ఓట్లు వచ్చినట్టుగా అధికారులు ప్రకటించారు. ఇలాంటి సందర్భాల్లో రిటర్నింగ్ అధికారులు చెప్పే మాట ఒక్కటే, ఒకసారి టాస్ వేద్దామండి అని అంటారు. చెప్పడమే కాదు, టాస్ వేశారట కూడా. ఇందులో బీఆర్ఎస్ సపోర్ట్ చేసిన జంగిలి అనిత గెలిచారంటూ ప్రకటించేశారు. అధికారులు అఫీషియల్గా ప్రకటించినా సరే కాంగ్రెస్ ఊరుకుంటుందా? అధికారంలో ఉంది. లేదు లేదు, ఆందోళన చేసి మళ్ళీ రీకౌంటింగ్ చేయాలని డిమాండ్ చేసింది. అయితే అక్కడేం జరిగిందో కానీ రీకౌంటింగ్ తర్వాత అధికారులు కాంగ్రెస్ మద్దతుదారు మెరుగు అనిత ఒక్క ఓటుతో గెలిచినట్టుగా ప్రకటించారు. ఇంత జరిగిన తర్వాత బీఆర్ఎస్ మాత్రం ఎందుకు ఒప్పుకుంటుంది ఇక్కడ? అందుకే వాళ్ళు కూడా ఆందోళన మొదలెట్టారు. కానీ పోలీసులు ఉన్నారు చూసారా, వాళ్ళు వాళ్ళ మీద లాఠీ చార్జీ చేసి లాగి పక్కన పడేశారు. ఇక స్టోరీ అక్కడితో ఎండ్ అయిపోయింది. సో బీఆర్ఎస్ చేతిలోకి వెళ్లాల్సిన ఆ స్థానం కాస్త కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకుంది. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాకు వద్దాం. వేములవాడ మండలం చింతల్గాణాలో విషాదం చోటు చేసుకుంది. ఇక్కడ బీఆర్ఎస్ సపోర్ట్తో షేర్ల మురళి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేశారు. ఎన్నికల్లో జోరుగా ఆయన ప్రచారం కూడా చేశారు. అయితే ప్రచారం ముగిసిన తర్వాత ఈ నెల ఐదున ఆయనకు ఒక్కసారిగా గుండెపోటు వచ్చి చనిపోయారు. తర్వాత ఓట్ల లెక్కింపులో ఆయన దాదాపుగా నాలుగు వందల ఓట్ల భారీ ఆధిక్యంతో ఉండగా అధికారులు అక్కడితో కౌంటింగ్ ఆపేయాల్సిన పరిస్థితి. ఎందుకు? అభ్యర్థి చనిపోయారు కదా, మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాలా లేక సెకండ్ ప్లేస్లో ఉన్న వ్యక్తిని విజేతగా ప్రకటించాలా అనే సందిగ్ధంలో పడ్డారు అక్కడ ఉన్న ఎన్నికల అధికారులు. కానీ విధి వక్రించినా కూడా ప్రజలు మాత్రం ఆయనకే ఓటేయడం ఇక్కడ ఇంట్రెస్టింగ్ టాపిక్ అని మనం చెప్పుకోవాలి. ఇవే కాదు, తల్లిపై కూతురు గెలిచింది, అన్నపై చెల్లెలు కూడా విజయం సాధించింది. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం తిమ్మాయిపల్లిలో పాలెపు సుమలత తన తల్లి గంగవ్వపై తొంభై ఒక్క ఓట్ల తేడాతో, అంటే ఓట్ల మెజార్టీతో సర్పంచ్గా విజయం సాధించారు. ఇక ఇదే మండలం గుమ్లాపూర్లో రావుట్ల స్రవంతి తన అన్న తెడ్డు శివకుమార్పై అరవై ఒక్క ఓట్ల మెజార్టీతో సర్పంచ్గా గెలిచారు. సో కొన్ని విషాదాలు అయితే ఉన్నాయి, కొన్ని విచిత్రాలు ఉన్నాయి. టాస్ విన్నింగ్ వంటి విచిత్రమైన విజయాలతో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలైతే ప్రస్తుతానికి ముగిశాయి. రెండో విడత ఎలాంటి చిత్ర విచిత్రాలు ఉంటాయో మనం చూడాలి. దానికి సంబంధించి కూడా నేను మన టాకింగ్ పాయింట్లో పూర్తి వివరాలు అయితే అందిస్తాను. ఇది వాళ్ళ మన special talking point on sarpanch చిత్ర విచిత్రాలు.